Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ రెహమాన్ గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే sir, welcome to our studio.
నమస్తే.
మీరు ఏ ఏ శాస్త్రాలు ఉపయోగిస్తారండి?
నేను వచ్చి ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. ఆస్ట్రాలజీ అనేది ఒక అద్భుతమైన సబ్జెక్ట్. దాని ద్వారా మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. అలానే న్యూమరాలజీ ద్వారా పేరు చక్కగా పెట్టుకోవటం, అలానే palmistry, graphology, face reading, signature analysis, marriage dates ఎలా ఉండాలి, ఏదైనా ఒక మంచి పని చేస్తుంటే ఆ మంచి పని ఎలా వాడుకోవాలి, బండి నెంబర్ ఎలా ఉండాలి, కార్ నెంబర్ ఎలా ఉండాలి, హౌస్ నెంబర్ ఎలా ఉండాలి, ఫోన్ నెంబర్ ఎలా ఉండాలి, ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలన్నింటినీ కూడా అన్ని జాగ్రత్తగా చూసి కూలంకషంగా ఏది ఉంటే మీకు బాగా హెల్ప్ అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంటుంది.
మీకు ఇన్ని శాస్త్రాలు తెలుసు కదా, అంటే ఒక పర్సన్ మీ దగ్గరకు వచ్చినప్పుడు అన్ని శాస్త్రాలలో చెక్ చేస్తారా లేదంటే ఒకటి రెండు?
ఇన్ని విధ అన్ని విధాల అన్ని విధాల చెక్ చేసి అతనికి ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వటం అనేటువంటి జరుగుతుందమ్మా.
సార్, పెట్రోల్ బంక్ వ్యాపారం కానీ వాటర్ ట్యాంక్ వ్యాపారం కానీ అందులో కూడా కొంతమంది సక్సెస్ అవుతారు. అందులో సక్సెస్ కాలేకపోయిన వాళ్ళు మీ దగ్గరకు వస్తే మీకు వచ్చిన న్యూమరాలజీ ప్రకారం, వివిధ శాస్త్రాల ప్రకారం సక్సెస్ అయిన కేసెస్ ఉన్నాయా?
చాలా ఉన్నాయమ్మా. ఇక్కడ పెట్రోల్ అంటే లిక్విడ్, వాటర్ అన్నా లిక్విడే. ఇలా లిక్విడ్ రిలేటెడ్ ఆయిల్స్, పెట్రోలు లేదా వాటరు, అంటే ఇలా లిక్విడ్ లాగా ఉండేటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు రెండో తారీఖు కానీ ఏడో తారీఖు కానీ పుట్టిన వాళ్ళైతే బాగా సక్సెస్ అవుతున్నారు. రెండు అంటే చంద్రుడు, చంద్రుడు అంటేనే చల్లదనం. అలా చల్లదనానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇప్పుడు వాటర్ కానీ పెట్రోల్ ఇవన్నీ చల్లదనానికి సంబంధించినవి కదా, లిక్విడ్ బిజినెస్లు కదా. మెడికల్ షాపులు, మెడికల్ షాపులు ఏముంటుంది, ఇంజక్షన్స్ అవి కూడా ఉంటాయి కదా, ఇంజక్షన్స్ ఏదో ఎక్కిస్తారు కదా, అవి సెలైన్ బాటిల్స్, ఇలా ఇలా వాటర్ రిలేటెడ్ బిజినెస్లు ఏమన్నా చేసేవాళ్ళు వాళ్ళు రెండో తారీఖు కానీ ఏడో తారీఖు కానీ పుట్టినటువంటి వాళ్ళు బాగా సక్సెస్ అవుతున్నారు. అందుకనే మీరు చూడండి, ఒక్కొక్క మందుల షాప్లోకి వెళ్ళి అది ఆయన దగ్గర వెళ్ళి ట్యాబ్లెట్స్ తెచ్చుకోరా, భలే మందు ఇస్తాడు, దెబ్బ తగ్గిపోయిద్ది అంటారు. మరి ఆయన ఇచ్చేది అదే డోలో ట్యాబ్లెట్, ఆ పక్క షాప్ ఇచ్చే ఆయన కూడా అదే డోలో ట్యాబ్లెట్. ఈ షాప్ ఆయన ఏడో తారీఖు పుట్టుంటాడు. ఏడో తారీఖు పుట్టిన వాళ్ళ చేతితో మందు ఇస్తే దెబ్బ తగ్గిపోయిద్ది. అంటే వీళ్ళ చేతిలో ఆ పవర్ ఉంటుంది. సంజీవిని యోగం అని ఒక యోగం ఉంటుంది. ఆ పక్క షాప్ ఆయన సపోజ్ ఎనిమిదో తారీఖు పుట్టాడు అనుకో, ఆయన ఇచ్చేది అదే డోలో ట్యాబ్లెట్, కానీ దానికి అంత దానికన్నా దీనికి ఎక్కువ కొంచెం పవర్ ఉంటుంది అనమాట. ఇక్కడ నంబర్స్ భగవంతుడి యొక్క నిర్ణయం అలా ఉంటుంది.
నేను అనేది లిక్విడ్ బిజినెస్లో ఏమైనా చేయదలుచుకున్నప్పుడు వాటర్ ప్లాంట్స్లో, లేదా పెట్రోల్ బంక్లో, లేదంటే ఈ మెడికల్ రిలేటెడ్, లేదంటే టీ బంకులు, డైరీ ఫామ్లు, ఇలాంటివి చేయదలుచుకున్నప్పుడు అసలు మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత ఉన్నది, ఆ డేట్ ఆఫ్ బర్త్కి ఈ లిక్విడ్ బిజినెస్కి సరిపోయిందా లేదా, లేదా కనీసం డేటు మంత్ ఇయర్ కలిపితే ఈ మూడు కలిపితే అట్లా అన్నా సరిపోయిందా లేదా, లేదా కనీసం మీ పేరులో అది సరిపోయిందా లేదా, లేదా మీ షాప్ పేరు ఉంటుంది కదా దానిలో అన్నా సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇది మీకు తెలియదు కాబట్టి నేను అనేది ఇవన్నీ ఒక శాస్త్రజ్ఞుడి దగ్గరికి వెళ్ళి నేను తెలుసుకోవాలి. తెలుసుకొని అసలు ఎందుకు మా వ్యాపారం సక్సెస్ అవ్వట్లేదు. సపోజ్ ఒక డైరీ ఫామే ఉంది, సక్సెస్ అవ్వట్లేదు అనుకో. ఇప్పుడు నిన్నే వచ్చారు ఒక అతను, డైరీ ఫామ్ నడుపుతున్నారు. ఆయన పేరు తీసుకొచ్చి మేము పదేళ్ళ నుంచి నడుపుతున్నామండి, ఇంతవరకు చాలా ఇబ్బందికరంగానే ఉంది కానీ సక్సెస్ అవ్వలేదంటే దానిలో ఇరవై ఆరో నెంబర్ ఉంది. ఇరవై ఆరో నెంబర్ అంటే ఐరన్కి సంబంధించిన నంబర్. ఈయన నడుపుతుంది ఏంది? డైరీ ఫామ్, పాలు వ్యాపారం. మరి ఇది ఐరన్ అంటే గట్టిగా ఉండిద్ది, ఈ పాలేమో సపోజ్ రేపు పొద్దున కాస్త లేట్ అయితే ఇరిగిపోతాయి కూడా, పాడైపోతాయి. ఐరన్ ఏమైద్ది, మీరు ఎక్కడైనా ఒక మూల పడేసి ఇచ్చినా కానీ సంవత్సరాలు సంవత్సరాలు కూడా పాడవదు. ఆ వ్యాపారం గట్టి వ్యాపారం, ఇదేమో పల్చటి వ్యాపారం. సో ఈయన పేరు పెట్టినటువంటి పేరు, ఇది చేసేదేమో డైరీ ఫాము, పెట్టిన పేరేమో ఐరన్ రిలేటెడ్ పేరు పెట్టాడు. అవి రెండు మ్యాచ్ కాల కాబట్టి పెద్దగా సక్సెస్ అవ్వట్లేదు. అప్పుడు ఏం చేసాం మేము, అదే నంబర్కి ఆ రెండో నంబరు వచ్చేటట్టుగా లేదా ఏడో నెంబర్ వచ్చేటట్టుగా పేరు పెడతాం వలన వాళ్ళ వ్యాపారం బాగా సక్సెస్ అయ్యి బాగా డెవలప్ అవుతుంది. ఇలా ఇలా మనం చేసే పని ఏంటంటే, మేము చేయటానికి మేమేం దేవుళ్ళం కాదు, మేము కూడా చేసేది ఏంటంటే దానిలో అసలు ఏ నంబర్ ఉన్నది, ఆ నంబర్ దానికి హెల్ప్ అవుతుందా లేదా, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి హెల్ప్ అవుతుందా లేదా, ఆ పేరు హెల్ప్ అవుతుందా లేదా చూసుకొని దానికి రిలేటెడ్గా హెల్ప్ అయ్యేటువంటి పేరు, ఆ డేట్ ఆఫ్ బర్త్కి వాటన్నిటికీ హెల్ప్ అయ్యేటువంటి పేరుని పెట్టుకొని కనుక మనం వ్యాపారం చేసుకుంటే తప్పనిసరిగా బాగా సక్సెస్ అయ్యి బాగా ముందుకు రావడానికి అవకాశం ఉండదు. కాబట్టి రోజు బాధలు పడే బదులు రోజు అబ్బా నా వ్యాపారం బాగాలేదు, ఎంత చేసినా నా కర్మ ఇంతేలే అని చెప్పి బాధపడే బదులు అసలు ఎక్కడ కర్మ ఎక్కడ ఉన్నది, ఆ కర్మలో ఏం చేస్తున్నాం తప్పు, దా దానికి ఇంకో మాటలో చెప్పాలంటే ఆ కర్మ వదిలితేనే అలా కలుస్తారు, అది వేరే విషయం. ఆ కర్మ తొలగాలని చెప్పి టైం వచ్చినప్పుడే మళ్ళీ వచ్చి కలవటం జరుగుతుంది అలాంటి వాళ్ళని. అలా కలిసి అలా అది సాల్వ్ చేసుకుంటే ఆటోమేటిక్గా డెవలప్ అవడం జరుగుతుంది. ఇక్కడ నేను మళ్ళీ మీకు చెప్పేది ఏంటంటే అమ్మా, ఒక్కసారి ఎప్పుడైనా మా ఆఫీస్ దగ్గరికి వచ్చి మీరు కెమెరా పెట్టుకోగలిగితే వచ్చిన వాళ్ళే రిపీట్ అవుతుంటారు.
ఆ, ఎక్కువ శాతం వచ్చిన వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ని తెస్తుంటారు, వచ్చిన వాళ్ళు అలా వస్తున్నారు.
ఉమ్,
ఎందుకు వస్తారంటే ఎప్పుడైనా కానీ ఒక షాప్కి మనం వెళ్ళామంటే ఆ షాప్లో మనకు నచ్చితేనే మళ్ళీ మళ్ళీ వెళ్ళి కొనుక్కుంటాం, లేదా ఒక నచ్చితేనే ఒక సినిమాకి మళ్ళీ మళ్ళీ వెళ్తాం, లేకపోతే వెళ్ళాం కదా.
ఉమ్, అవును.
ఒకసారి చేయంగానే అమ్మ చాలే అయ్యా, అబ్బా చాలే ఈసారికి అనిపించింది, నచ్చితేనే వెళ్తాం. ఇక్కడ ఈ సబ్జెక్ట్ అంతా కూడా చాలా రిజల్ట్ ఓరియంటెడ్. ఇక్కడ నేను అది కాక నేను ఇక్కడ ఒకే మూసలో ఒకే విధంగా వెళ్ళను. నేను ఇక్కడ ఆస్ట్రాలజీ చూస్తా, న్యూమరాలజీ చూస్తా, పామిస్ట్రీ చూస్తా, graphology, face reading, signature analysis చూడటమే కాకుండా వాళ్ళ వాళ్ళ మతానుసారం వాళ్ళకి కావాల్సినటువంటి ఆధ్యాత్మిక చింతనకి సంబంధించినటువంటి అధ్యాయాలు చెప్తా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ సక్సెస్ అయినా అవ్వకపోయినా కానీ ఇప్పుడు భగవంతుడు అయితే ఆల్రెడీ ప్రూవ్డ్ కదా, సక్సెస్ అయినట్టు ప్రూవ్ అయిన ఆయనే కదా.
ఉమ్,
సో అవి ఆయన వల్ల అయినా సక్సెస్ అవుతాంగా అట్లీస్ట్ ఈ శాస్త్రాలు పక్కన పెట్టిన అలా అన్ని విధాలు చేసుకోవడం వల్ల మంచి స- నిన్న ఒక ఆమె వచ్చి అదే చెప్తుంది, మీరు అప్పుడు నా చేత గురుచరిత్ర చదివించారండి, అక్కడి నుంచి మా జీవితాలే మారిపోయినాయి.
ఉమ్, ఉమ్,
హే హండ్రెడ్ పర్సెంట్ మారుతాయమ్మ.
ఉమ్,
ఆ- అందుకనే కదా చిన్నప్పుడు మనకు అంతకుముందు పాత వాళ్ళు శ్రీరామ శ్రీరామ రాస్తుండేవాళ్ళు.
ఉమ్,
ఆ ఇలా పిచ్చి అని మీరంటే మనం ఏం చేయలేము దానికి. ఎ- పిచ్చి అనుకున్న వాళ్ళకి పిచ్చి, అదే మంచి అనుకున్న వాళ్ళకి మంచి, అది ఎవరి అభిప్రాయం వాళ్ళది.
కరెక్ట్.
అలా రాసి మంచి మంచి ఫ్యామిలీసే రాస్తారు, మంచిగా డెవలప్ అవుతున్నారు కదా.
ఉమ్,
అలా జరుగుతుంది కాబట్టి ఇలా తెలుసుకొని చేసుకుంటే బాగుంటుంది. నమస్కారం.
నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.